జమ్మూ కాశ్మీర్లో బీజేపీ ఊహించని షాక్ ఇచ్చింది. మొత్తం నాలుగు రాజ్యసభ స్థానాలకు పోటీ జరిగింది. ఈ నాలుగు రాజ్యసభ స్థానాల్లో నాలుగు కూడా నేషనల్ కాన్ఫరెన్సే గెలుచుకోవాలి. కానీ ఇక్కడ నాలుగవ స్థానాన్ని బీజేపీ అనూహ్యంగా గెలుచుకోవడం జరిగింది. ఇక్కడ నాలుగవ స్థానంలో బీజేపీ అభ్యర్థి సత్ శర్మకి స్వతంత్ర అభ్యర్థులు ఓటేశారు. అలాగే నేషనల్ కాన్ఫరెన్స్కి ఆ పార్టీకి చెందినటువంటి వారు అక్కడ హాజరు కాలేదు, అంటే ఓటింగ్లో పాల్గొలేదు. దానివల్ల ముప్పై రెండు ఓట్లు సత్ శర్మకి రావడం వల్ల ఈయనైతే నాలుగవ స్థానాన్ని చేజిక్కించుకుని ఇప్పుడు నేషనల్ కాన్ఫరెన్స్కి అయితే గట్టిగానే షాక్ ఇచ్చారు. మిగతా మూడు స్థానాలు నేషనల్ కాన్ఫరెన్సే గెలుచుకుంది. ఇక నేషనల్ కాన్ఫరెన్స్ నుంచి పోటీ చేసినటువంటి నమ్రాన్ నబీదర్ ఆవిడికి కేవలం ఇరవై రెండు ఓట్లు మాత్రమే వచ్చాయి. దీనివల్ల ఇప్పుడు బీజేపీ అనూహ్యంగా ఇక్కడ విజయాన్ని అయితే చేజిక్కించుకుంది. ఇది మాత్రం ఎవరు ఊహించుండరు. ఇప్పుడు దీని మీద ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా ఆ ఓట్లు ఎవరైతే పాల్గొనలేదో ఈ ఓట్లు దీంట్లో వాళ్ళ మీద అయితే సీరియస్ అయిపోతున్నాడు.